నాకు ఈ చేతులు తిప్పనికి రాదమ్మా.
అమ్మా, ఆ? నూనె వేస్తున్నావు. ఏం కూర చేస్తున్నావు? పలావ్ చేస్తున్నావా? పలావ్కి ఆయిల్ వేస్తుంది, ఆయిల్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, బగారాకు, అన్ని చెక్క, లవంగ, ఇలైచి, షాజీరా మంచిగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర మంచిగా కడుక్కొని వేసుకుంటుంది. కలుపుకోవాలి. అల్లం, బగారా రైస్కి అల్లం ఎక్కువ ఉండాలి కొంచెం. మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి అవన్నీ కలిపి.
సలీమకి ఏమన్నా అమ్మా? సరిపడిన నీళ్ళు,
ఉప్పు,
సరిపడిన ఉప్పు, సరిపడిన ఉప్పు,
ధనియా పౌడర్, ధనియా.
తాలింపు లేకుండా ఇప్పుడే.
ఏ నాకు భయం అవుతుంది ఎనికే.
రైస్ వేస్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడే.
మెత్తగా అవుతుంది ఏంది? ఆమెనే మొత్తం ఇక.
ఇక్కడైతే బగారా రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఈ సంతోషం అంటే ఏంటి అంటే మా మమ్మీ 30th wedding anniversary అయితే ఉంది, మా మమ్మీ మా డాడీది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మేమైతే నలుగురం పిల్లలము, చాలా హ్యాపీగా ఎప్పుడు ఇలాగే ఫ్యామిలీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా సరే ఇలానే అందరం ఒక దగ్గర ఉండి కుక్ చేసుకొని చాలా సెలబ్రేట్ చేసుకుంటాము ఇంట్లోనే. మా మమ్మీ ఇక్కడైతే గంగవ్వ గురించి మాట్లాడుతుంది. తనైతే అంత వయసులో కూడా చాలా కష్టపడుతుందని అయితే చెప్తుంది. ఇంకా మేమైతే గంగవ్వలాగా నీకు కూడా ఫేమస్ కావాలని ఉందా మమ్మీ అని అడిగితే, లేదు లేదమ్మా నాకు ఇంట్రెస్ట్ లేదు అని అయితే చెప్తుంది. ఇక్కడ మా చెల్లెలు అన్నీ చెప్తుంది కానీ తను వీడియోకి ఫేస్ చూపించడం లేదు, అందుకే తీసాను అలా. ఇక్కడైతే బగారా రైస్ రెడీ అయిపోయింది. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.